రైల్వే కోడూర్ ప్రధానమంత్రి జన్మదినం సందర్భంగా శివాలయంలో అభిషేకం నిర్వహించిన తోట శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్థానిక టోల్గేట్ వద్ద అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పాలాభిషేకం వాకచర్ల సుబ్బారావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ 75 సంవత్సరాలు కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణంలో మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 75 సంవత్సరాల కేక్ ను కట్ చేయడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని బీజేపీ సీనియర్ నాయకులు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గంలోని నాయకులు, మండల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గ కన్వీనర్ గడ్డం చెంగల్రాజు, కిసాన్ మోర్చా హార్టికల్చర్ మాజీ కన్వీనర్ తోట శ్రీనివాసులు, రైల్వే కోడూరు మండల అధ్యక్షులు సాయం శ్రీధర్, కౌన్సిల్ మెంబర్ వాకచర్ల సుబ్బారావు, జనరల్ సెక్రటరీలు కాళ్ళప్పగారి రాము, కుప్పల కిరణ్, కోశాధికారి నర్జోల సుమంత్, ఆయపాటి గౌరీకుమార్, కుంభం కోణం సాయి ఆచారి, అందరివాడు సుబ్బారావు, మహిళా నాయకురాలు శ్రీమతి కుప్పల జ్యోతి మహేష్, పెయ్యాల సుబ్రహ్మణ్యం మరియు కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధానమంత్రి
भारत माता की, भारत माता की। వందే వందే వందే
నరేంద్ర మోడీ గారికి,
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకంగా కోడూరు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. నరేంద్ర మోదీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై! జై మాతా!
జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అఖండ భారతదేశం కోసం ప్రచండమైన శక్తిగా దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టుటకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన వేడుకలను రైల్వే కోడూరు పట్టణంలో నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. ఈరోజు అనేక పోలింగ్ కేంద్రాల్లో, రైల్వే కోడూరులోని పార్టీ సంస్థాగతంగా ఎంపిక చేసుకున్నటువంటి శక్తి కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో మెడికల్ క్యాంపులు అయితేనేమి, చెట్లు నాటే కార్యక్రమం అయితేనేమి, ఆయన పేరుతోటి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి కార్యకర్త ప్రతి దేవాలయంలో పూజలు నిర్వహించడం అయితేనేమి, ఇవన్నీ కూడా ఆనందదాయకం. అదేవిధంగా ఈరోజు రైల్వే కోడూరులోని భుజలింగేశ్వర స్వామి దేవాలయంలో గౌరవ తోట శ్రీనివాసు గారి ఆధ్వర్యంలో కార్యకర్తల యొక్క సమూహంతో అక్కడ ఆయన పేరుతోటి పూజలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా టోల్గేట్ సర్కిల్లోని అల్లూరి సీతారామరాజు విగ్రహం దగ్గర ఆయనకు పూలమాల వేసి నరేంద్ర మోదీ గారికి ఆయన యొక్క చిత్రపటానికి పాలాభిషేకం గౌరవ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం. అదేవిధంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆయన పేరుతోటి కేక్ కట్ చేసి ఈ కోడూరులో ఉన్నటువంటి ప్రజలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో ఈ కార్యక్రమే కాకుండా ఈ రోజు నుంచి అక్టోబర్ 2 గాంధీజీ జయంతి, లాల్ బహదూర్.
మన ప్రియతమ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాల్లో భాగంగా, అంటే మిగతా నాయకుల మాదిరి కాకుండా నరేంద్ర మోడీ గారి జన్మదినం అంటే సేవా కార్యక్రమాలతో ముందుకెళ్లాలన్నది మా యొక్క అభిమతం. అదే కూడా పార్టీ యొక్క సూచన కాబట్టి సేవా పక్షోత్సవాలు అనేటటువంటి కార్యక్రమం ద్వారా 15 రోజుల పాటు సేవా కార్యక్రమాలంటే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, అదేవిధంగా మెడికల్ ఉచిత వైద్య శిబిరాలు, చెట్లు నాటే కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, ఇట్లా అనేక అనేక కార్యక్రమాలతో మనము నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం ప్రతి సంవత్సరం ఏటా గత ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఇది ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. అందులో భాగంగా ఈ రోజు కూడా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో వాళ్ళ వాళ్ళ యొక్క శక్తి కేంద్రం పరిధిలో చెట్లు నాటే కార్యక్రమాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, ఉచిత వైద్య శిబిరాలు కానీ ఇట్లా ఏర్పాటు చేసుకుని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా నియోజకవర్గ ప్రతి ఒక్కరికి కూడా మోడీ గారిని ఆదర్శంగా తీసుకుని ఈ జీవితం, ఈ భారత భూమి మనకు ఎంతో ఇచ్చింది, కానీ మనం ఏమాత్రం భారతదేశానికి ఉపయోగపడుతున్నాం అనేటటువంటి దృక్పథంతో కలిసి పని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన మా అందరికీ ఇన్స్పిరేషన్.
మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు నరేంద్ర మోదీ గారు పహల్గామ్ లో జరిగినటువంటి దాడిని ఎవరైతే చేశారో ఆ కిరాతకుల్ని అతి కిరాతకంగా మన దేశపు వారిని ఏ విధంగా అయితే చంపారో ఆ విధంగా ఆపరేషన్ సింధూర్ అని మహిళల చేతనే వాళ్ళకు బుద్ధి చెప్పడం చాలా గర్వంగా ఉంది. ఈ రోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి సేవలు గాని ఈ రోజు ప్రతి ఒక్కటి ప్రతి ప్రతి జన్మదిన వేడుకలు ఆయనకి ఇలాగే ఘనంగా నెరవేర్చించాలని, అదే విధంగా నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి ఈ ఒక ఆడబిడ్డకైతే ఏమి సేవా కార్యక్రమాలు అయితే ప్రతి ఒక్కటి విజయవంతంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై.